అనేది కథ. సో
అంటే మీరు నాకు చెప్తున్నప్పుడు నాకేం స్ఫురించిందంటే, ఈ ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో నాస్తికుడు అతను ఆస్తికుడు ఎలా అయ్యాడు, అయితే ఆస్తికుడు నాస్తికుడు ఇదంతా ఏదో transformations character, Valmiki character almost అదే.
ఏమండి, ఈ రోజు కానీ నేను వాల్మీకి కథ కానీ తీశానంటే సెన్సార్లో పాస్ కూడా చేయరు నన్ను.
ఏ
అతను తాగుబోతు దొంగ, ఈయన ఉండి ఈయనకి జ్ఞానోదయం కలిగి ఆయన దాని తర్వాత మనిషి మారి ఆయన రామాయణం రాసి ప్రపంచానికి చూపించాడు. నేను కానీ వాల్మీకి కథ చూపించాలంటే ఆయన హిస్టరీ చెప్పాలిగా. నేను ఎంతమంది సెంటిమెంట్స్ని హర్ట్ చేస్తానని సడన్గా కూర్చొని బ్యానర్లు పెట్టుకుంటారు. So we don't know that. So we can't be true to the story. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్, ఇప్పుడున్న సెన్సార్, ఇప్పుడు ఏదైనా అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉంది.
అవును,
So just be subtle, we have to touch me నాట్లో కొన్ని చేసుకుంటూ వెళ్ళాలి అంతేగాని వాల్మీకి కథ అనేది ఆయన క్యారెక్టర్ తీసుకోలేదు దీంట్లో.
నాస్తికుడు అన్న కాన్సెప్ట్,
ఆయన నాస్తికుడు అవునో కదా నాకు కరెక్ట్గా తెలియదు వాల్మీకిది.
నాస్తికుడు.
కానీ దీంట్లో ఏంటంటే ఒరిజినల్గా నాస్తికుడు, ఆ ఒక ఆటవికుడు నాస్తికుడు దేవుడు మహాభక్తుడు అయ్యాడని శంకరాచార్య వాళ్ళే రాశారు.
అవును.
సో దాన్ని బేసే కానీ నేను దానిపైన
తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం విష్ణు గారు, ఈ సినిమా నిండా మామూలు వాళ్ళు లేరు. అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క దిక్కుని పరిపాలించగలిగే దిక్పాలకులు లాంటి నటులు సినిమా నిండా ఉన్నారు. మీకేమో ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేయడం కానీ, ఈ కైండ్ ఆఫ్ కథని ఈ జానర్ చేయడం కానీ first time. What was your challenge అండి
చెప్తున్నా కదండి, there was no challenge at all.
వీళ్ళందరి మధ్యలో?
There was no challenge. I had one of the best working experience అందరితోనూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ, పేరు పేరున ప్రతి ఒక్కరితోనూ I had a great working experience.
But మీ క్యారెక్టర్ని వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ చేయడంలో
There was no challenge at all.
సింపుల్గా it was cake walk for you అండి.
అంతా శివలీలే, అంతా శివలీల.
మీరు బేసిక్గా ఆస్తికులేనా?
నేను దేవుని నమ్ముతాను. నేను దేవుడు ఉన్నాడనేది మాత్రం 100% ట్రూత్. అది దేవుడిని ఏ రూపాన నేను దండం పెట్టుకుంటా అనేది అది మీరు విఘ్నేశ్వరుడు అవ్వచ్చు, నేను ఆంజనేయ స్వామిని, ఈరోజు నేను శివభక్తుడిని అయ్యాను, నేను శివుడిని అనుకుంటాను. I believe in God
You believe in God.
100%.
Okay. మీకు అంటే మీరు దైవలీల శివలీల అని 2-3 ఇంటర్వ్యూలో చెప్పడం నేను విన్నా. మీకేమైనా అలాంటి ఒక ఒక మహత్యం అన్నది ఏదైనా మీకు కనిపించిందా ఈ 2 years ఈ సినిమా ట్రావెలింగ్?
వీళ్ళందరూ ఒప్పుకోవడమే నాకు అలాగే అనిపించింది.
అంతేనా?
ఈ క్యారెక్టర్స్ చేసి నేను రాసుకున్న కథని నమ్మి వీళ్ళందరూ వచ్చి నటించింటే నేను అది శివలీలాగే అనుకుంటా. It's miracle.
నేను మీరు శివలీలు అంటారు, నేను mohan babu గారు లీలు అంటాను.
ఆయన పైన ఉన్న మర్యాదతోనే అందరూ వచ్చి చేశారండి. కానీ I was able to pull it off. ఈరోజు ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి నేను చేసేది కూడా it's pure miracle.
That part is very అదే గేమ్ విన్నింగ్ పాయింట్ అదే అనుకోండి. అఫ్ కోర్స్ దాన్ని ఎవరు కాదనలేరు, ఎందుకంటే the whole industry is just watching with closer eyes ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా రాబోతుంది, ఏంటి. ఇందాక నేను అడిగింది కూడా related to that public opinion. ఎలాగంటే manchu vishnu గారు ఇందులో ఇంతమంది మహానటులు, ఇంతమంది లెజెండ్స్, అంటే నటులుగా మరి వాళ్ళు అల్టిమేట్స్, వాళ్ళ మధ్యలో ఈయన షోని ఎట్లాగ అసలు ఈ
27వ తేదీ తెలిసిపోద్దిగా మీకు, 27 తెలుస్తుంది.
అంతేనా? నాకు ఒక్క మాట చెప్పాలి మీరు, ఈ సినిమాలో మీరు మీ క్యారెక్టర్ ద్వారా, ఎందుకంటే మీ క్యారెక్టరే protagonist of the total story, మీరు కంప్లీట్గా నేను డామినేట్ చేయగలిగానండి కథని, సినిమాని విత్ my own performance.
ప్లీజ్.
ఎందుకంటే దీనికంటూ పెర్ఫార్మెన్స్ లేకపోతే, if you are not so confident that you could dominate everybody అన్నది లేకపోతే ఆ క్యారెక్టర్ పండడం కష్టం, తద్వారా సినిమాకి హెల్ప్ అవడం కూడా కష్టమే. So your answer here is very necessary. Could you dominate?
June 27వ తేదీ మీరు చెప్తారు. నేను డామినేట్ అనే మాటని వాడను, కానీ నేను పర్ఫార్మెన్స్ బాగా చేశానా లేదా అనేది మాత్రం మీరు చెప్తారు. అది నేను బాగా చేస్తే సినిమాకి హెల్ప్ అవుద్ది. అది నేను బాగా చేశానన్న నమ్మకం నాకుంది, చూసిన వాళ్ళు బాగుంది అంటున్నారు. సో మీరు 27వ తేదీ చూసి మీ జడ్జ్మెంట్ ఏంటో మీరు చెప్పండి.
అంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులో మీకు పక్కన అటు ఇటు. అదేంటంటే ఒకటి, being the son of a great actor called Mohan Babu garu, dialogue అంటేనే mohan babu గారు అన్నది ఇండస్ట్రీలోనే కాదు పబ్లిక్ మాసెస్లో ఫుల్ ఐఎస్ఐ స్టాంప్, రైట్? ఇంకో పక్కన కన్నప్ప సినిమా 2-3 వెర్షన్స్, మనకోటి ఉన్నది, ఇంకోటి కన్నడంలో ఉన్నది, అలాగొచ్చాయి. ఈ కంపారిజన్స్ వచ్చినప్పుడే సినిమాకి ఒక రకమైన ఇన్కన్వీనియన్స్, అసౌకర్యం అంటాను.
ఇన్కన్వీనియన్స్ ఉన్నది ఏంటంటే ఒక 50 సంవత్సరాల తర్వాత ఈ సినిమా రిలీజ్ అవుతుంది. 50 సంవత్సరాల తర్వాత కన్నప్ప అన్న సినిమా ఈరోజు మనం మళ్ళా చెప్తున్నాం. నేను అనుకునేది ఏంటంటే శివుడు నన్ను చూస్ చేశాడు, ఈ జనరేషన్కి కన్నప్ప కథ చెప్పరా అని నన్ను చూస్ చేశాడని నేను అనుకుంటున్నాను. అండ్ రేపు మీరు ఈ సినిమా చూసినప్పుడు వాళ్ళు వీళ్ళని డామినేట్ చేశారు, వాళ్ళు వాళ్ళని డామినేట్ చేశారా అని కాదు, What a movie! నేను ఈరోజు చెప్తున్నాను, ఈరోజు నేను మోహన్ లాల్ గారి గురించి, శరత్ కుమార్ గారి గురించి, నాన్నగారి గురించి ఈరోజు నేను కొత్తగా చెప్పాల్సిన, నేను వాళ్ళు మహానటులు, వాళ్ళ గురించి నేను ప్రభాస్ది you will be like he as a performer he's a super star, దాంట్లో తప్పు లేదు, దాంట్లో డౌట్ లేదు. బట్ యాజ్ అ పర్ఫార్మర్ అతనిచ్చిన subtle performance, but very strong, very very that hard core performance, and ఆయన చెప్పిన డైలాగులు will be one of the biggest highlights in the movie. And he comes in a very very crucial point in the movie, very crucial point. So ఆయన దగ్గర నుంచే క్లైమాక్స్ ట్రిగర్ ఆఫ్ అవుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.